వాళ్ళు ఉన్నారా? దయచేసి పసిపిల్లల దగ్గరికి వెళ్ళి నవ్వకండి, భయపడి చేస్తారు వాళ్ళు. నువ్వు కలిగి ఉన్న దురలవాటు ఏం చేస్తుంది? నీ ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది. చేతులారా ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నావు. ఒక ఆరోగ్యం మాత్రమే కాదు, నీ ఆకారాన్ని పాడు చేస్తుంది, నీ అందాన్ని పాడు చేస్తుంది, నీ ఆత్మీయతను పాడు చేస్తుంది. 3, కుష్ఠరోగము అందరినీ దూరం చేస్తుంది, పాపము అందరినీ దూరం చేస్తుంది. ఇందాక మనం చదివాం కదా, అతడు అపవిత్రుడు అపవిత్రుడు అని గట్టిగా కేకలు వేయాలి. తన పై పెదవిని కప్పుకొని అపవిత్రుణ్ణి అపవిత్రుణ్ణి అని చెప్పి కేకలు వేయాలి. అతడు పాలెము బయట, పాలెము బయట నివసించాలి. మిర్యాము కుష్ఠరోగాన్ని పొందుకున్నప్పుడు తాను అందరికీ దూరం కావాల్సి వచ్చింది, పాలెము బయట నివసించాల్సి వచ్చింది.